అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ప్రాణాలతో బయటపడ్డ ఒకే ఒక్కడు ఎవరతను? అహ్మదాబాద్లో బీజే మెడికల్ కాలేజీ వైద్యుల నివాస సముదాయంపై గురువారం మధ్యాహ్నం air india కూలిపోయింది. ఈ విమాన ప్రమాదంలో కేవలం ఒక్క ప్రయాణికుడు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ విషయాన్ని అహ్మదాబాద్ పోలీస్ కమిషనర్ జీఎస్ మాలిక్ ధృవీకరించారు. ఈ ప్రమాద సమయంలో సీటు 11Aలో కూర్చున్న ప్రయాణికుడు విశ్వాస్ కుమార్ రమేష్, వయస్సు 38, ప్రాణాలతో బయటపడ్డాడని కమిషనర్ మాలిక్ వెల్లడించారు. ఆయన ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మిగిలిన మరణాల సంఖ్యపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. విమానం నివాస ప్రాంతంలో కూలినందున మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉందని మాలిక్ అన్నారు. ప్రమాదం తర్వాత విశ్వాస్ కుమార్ గాయాలతో నడుచుకుంటూ అంబులెన్స్ దగ్గరకు వచ్చిన వీడియోలు వైరల్గా మారాయి. అతను తన సోదరుడు అజయ్ కుమార్ రమేష్తో కలిసి యూకేకు తిరిగి వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. Boeing 787 Dreamliner Air India విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ గాట్విక్కు వెళ్లడానికి గురువారం మధ్యాహ్నం 1:39కు బయలుదేరింది. అయితే టేకాఫ్ చేసిన కొన్ని నిమిషాల్లోనే ఈ విమానం మేఘాని నగర్లోని బీజే మెడికల్ కాలేజీ నివాస ప్రాంతంపై కూలిపోయింది. విమానంలో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది ఉన్నారు. వీరిలో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ పౌరులు, 7 మంది పోర్చుగీస్, ఒక కెనడియన్ పౌరుడు ఉన్నారు. ఒక ప్రత్యక్ష సాక్షి హరేష్ షా తెలిపిన వివరాల ప్రకారం విమానం చాలా తక్కువ ఎత్తులో ఎగురుతూ డాక్టర్ల నివాసం భవనాలపై కూలిపోయింది. 5 అంతస్తుల భవనాల్లో మంటలు అంటుకున్నాయి. అందులోని పలువురు గాయపడ్డారని తెలిపారు. అక్కడ పార్క్ చేసిన వాహనాలు కూడా మంటల్లో కాలిపోయినట్లు మరొక సాక్షి వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు, సీసీటీవీ దృశ్యాలు ఇప్పటికే బహిర్గతమయ్యాయి.